నమస్తే, నేను Ashok Kumar, welcome to our channel. ప్రజాభిప్రాయాన్ని తన నాడిగా మార్చుకుని పబ్లిక్ పల్స్తో మమేకమైనటువంటి Popcorn Media నిన్న ఒక కంటెస్ట్ అంటూ పెట్టింది. ఆ కంటెస్ట్ ఏంటంటే, నకిలీ మద్యం కేసులో జోగి రమేష్ సూత్రధారి అని మీరు నమ్ముతున్నారా అని ఒక క్వశ్చన్ మార్క్తో ఒక కంటెస్ట్ పెట్టింది. అనూహ్యంగా పదమూడు వేల మంది ఓటింగ్లో పాల్గొన్నారు. పదమూడు వేల మంది ఇక్కడ నమ్ముతున్నాం అని చెప్పి తొంభై మూడు పర్సెంటేజ్, అంటే జోగి రమేష్ ఈ కేసులో ఇన్వాల్వ్మెంట్ ఉంది, అంటే ఏదైతే ఈ కుట్రకోణం ఉందో దాంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉందని చెప్పి తొంభై మూడు పర్సెంట్ నమ్ముతున్నారు. మిగిలిన వాళ్ళు నమ్మడం లేదని చెప్పి తటస్థంగా ఉండేవాళ్ళు ఆ మిగిలిన ఏడు ఎనిమిది పర్సెంటేజ్లో ఉన్నారు. ఇంకా ప్రజాభిప్రాయం ఏ విధంగా ఉందనేది మనం ఒక్కసారి కామెంట్ రూపంలో తెలియజేద్దాం. ముందుగా నా అభిప్రాయం ఏంటంటే, గతంలో ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగినటువంటి ఏదైతే ఈ కోపం ఉండాదో మద్యానికి సంబంధించినటువంటి పెద్ద స్కాము ప్రజా జీవితంతో ఆడుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏకంగా ముప్పై మూడు వేల నుంచి ముప్పై ఎనిమిది వేల మంది మధ్య చనిపోయినారు ఈ యొక్క కల్తీ లిక్కర్ తాగి. దానికి ఇంకా పూర్వాపరాల్లోకి వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళే సునీల్ రెడ్డి, అనిల్ రెడ్డి, వీళ్ళు సౌత్ ఆఫ్రికా కేంద్రంగా వీళ్ళు పెట్టినటువంటి కంపెనీ రెడ్డిస్ గ్లోబల్ అని కంపెనీ పెట్టి అక్కడ సౌత్ ఆఫ్రికాలో ప్యాకెట్లో సారా అమ్మేవాళ్ళు. దాన్ని ఇక్కడ ఆంధ్రప్రదేశ్ వరకు తీసుకొచ్చి అక్కడ ట్రైనింగ్ చేసి ఈ జనార్దన్ రావు లాంటి వాళ్ళని ఇక్కడ మన ఆంధ్ర రాష్ట్రాన్ని తీసుకొచ్చి ఇక్కడ గతంలో డబ్బులు ఆర్జించేవాళ్ళు. కాలం మారిపోయింది. ఎప్పుడైతే కొత్త ప్రభుత్వం మంచి ప్రభుత్వం వచ్చిందో భయపడే వాళ్ళ సంఖ్య పెరిగింది. దానికి ఉదాహరణ ఆ మధ్య బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి చెప్పినటువంటి మాట ఏమన్నాడంటే, చంద్రబాబు గారు వచ్చారు ఆయన అధికారంలోకి, అందుకు మేము ఏ ఊరైతే ఓట్లు వేసామో మేము బాధపడుతున్నాము. ఎందుకు బాధపడుతున్నామంటే మేము గతంలో కల్తీ సారా అమ్ముకునే వాళ్ళము, మేము బాబు గారికి ఓటు వేయడం వల్ల ఆయన ఇప్పుడు మమ్మల్ని కల్తీ సారా అక్కడ అమ్ముకోనిట్లేదు, మా బతుకులు కుదేలైపోయినాయని చెప్పి కల్తీ సారా అమ్ముకునే వాళ్ళు స్వయాన బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారితో కూడా ఈ మాట చెప్పినారని చెప్పి ఆల్రెడీ పబ్లిక్లోనే మీడియా సమావేశాల్లోనే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అనేక మాటలు చెప్పినారు. అదే ఉదాహరణ అంటే ఆంధ్ర రాష్ట్రంలో కల్తీ మద్యం ఎక్కడ పారినా ఎక్కడ దొరికినా కూడా బాబు గారు సీఎం హోదాలు అసలు ఉపేక్షించే పరిస్థితి అంటూ లేదు. ఈ క్రమంలో ఎట్టయినా సరే గతంలో జరిగినటువంటి మద్యం స్కామ్ని ఈ ప్రభుత్వం పైన రుద్దితే దొందు దొందే అనుకుంటారు కదా ప్రజలు అని చెప్పి ఏం చేశారంటే, జోగి రమేష్ తన స్నేహితుడైనటువంటి జనార్దన్ రావు పూర్వం ఏదైతే ఐదు సంవత్సరాలు ఆయన ఎక్స్పీరియన్స్ ఉందో ఆయన పిలిపించాడు. పిలిపించి రెండు కుటీరాలు పెట్టాడు, చిన్న స్థాయి కుటీరాలు పెట్టి ఎవరికి తెలియనట్టు ఎక్సైజ్ అధికారులు కూడా తెలియనట్టు వీళ్ళు ఉన్న పళ్ళంగా దూరి మీడియా వాళ్ళని పిలిచి ఆ ఎక్సైజ్ అధికారిని పిలిచి పెద్ద హల్చల్ చేశారు. కానీ మనం చూస్తూనే ఉన్నాం, ఇక్కడ చూస్తే నిన్న వాళ్ళ మధ్య జరిగినటువంటి వాట్సాప్ చాటింగ్ కావచ్చు, నువ్వు ఎప్పుడు సౌత్ ఆఫ్రికాకు పోతావని నేను అడిగినటువంటి విధానం కావచ్చు, వీటి పట్టే కాదు, ఈవెన్ గూగుల్ టేక్అవుట్ నుంచి వీళ్ళ కాల్ రికార్డ్స్ బట్టి ప్రతి ఒక్కటి పోలీసులు వెలికి తీస్తున్నారు. ఏది ఏమైనా కూడా ఆయన ఇంకా అరెస్ట్ కానుందున ప్రజాభిప్రాయం ఏ విధంగా ఉందో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం ఉంటే చేద్దాం. ఇలాంటి తెలివితేటలు కేవలం మన పార్టీ వాళ్ళకి మాత్రమే తెలుసు అంట, అంటే వైసీపీ వాళ్ళకి మాత్రమే ఇటువంటి తెలివితేటలు ఉంటాయి.
గతంలో మిగిలిపోయిన నకిలీ మద్యం సొమ్ము చేసుకుని కూటమి ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమం అని ప్రజలందరికీ తెలిసింది. ప్రభుత్వం ఈ కేసు మీద మీనమేషాలు లెక్కించినంత కాలం వైఎస్ఆర్సీపీ నాయకులు వారి నోళ్లతో రెచ్చిపోతూనే ఉంటారు. అసలు విషయం వారికి తెలుసు. అంటే ఏది ఏమైనా కూడా ప్రజాభిప్రాయం ఎట్లుందంటే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం పోలీస్ శాఖ కావచ్చు మరింత దుందుడుకుగా మరింత స్పీడ్గా వ్యవహరించాలని చెప్పి ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. ఇంకా కృష్ణ అనే అతను ఏం పెట్టాడంటే, జోగి అనే రోగి పాత్రధారి మా పులి అన్న సూత్రధారి, ఏ స్కామ్లకైనా సూత్రధారి ఒక్కడే, అదే మా సింగిల్ సింహం మా పులి అని చెప్పి కృష్ణ అనే అతను చెప్తున్నాడు. స్కామ్లు చేయడంలో జగన్ అనుకో దిట్ట. ఒక పక్క టీడీపీ వాళ్ళు Google data centre, artificial intelligence centres, quantum valley అంటుంటే మన దరిద్రులు ఎక్కడ దొంగసారా కాద్దామా, ఎక్కడ గంజాయి పండిద్దామా అనే ప్లాన్ చేస్తున్నారు. ఇదేమి దరిద్రం రా నాయనా అని చెప్పి మరొక అతను కామెంటు. ఇంకా వైజాగ్లో గూగుల్ లాంటి సంస్థ వచ్చేసరికి లెవెన్ రెడ్డికి మెదడు పనిచేయటం లేదు, అందుకని ఇలాంటి తప్పుడు ప్రచారం చేస్తూ డైవర్ట్ చేయాలని అన్న విషయం అర్థమైంది అందరికీ క్లియర్ కట్గా. నిన్నటికి నిన్న ఆడ ఏదైతే ఢిల్లీ కేంద్రంగా ఈ గూగుల్ వాళ్ళతో వీళ్ళు ప్రతిపాదనలన్నీ ఫైనలైజ్ చేసుకొని సంతకాలన్నీ చేసుకున్నారో నిన్న మరీ హల్చల్ చేసేయడం, అంతెందుకు ఈ రోజు కూడా తిరుపతి కేంద్రంగా వీళ్ళు ధర్నాలు చేయడం, ఎవరో దొంగలందరూ ఒక చోటకి చేరి దొంగల ముఠ మాకు సిబిఐ విచారణ కావాలని చెప్పి వీళ్ళు ధర్నాలు చేయడం. సిబిఐకి ఇస్తే కేసు ఏమవుతుందో జగన్మోహన్ రెడ్డి గారికి క్లియర్గా బాగా తెలుసు. వివేకానంద రెడ్డి గారి కేసు ఏమైంది, లేకుండా అంటే ఈయన గతంలో ఆర్జించినటువంటి వేల వేల కోట్ల రూపాయలు సిబిఐ ఏమని తేల్చింది, అసలు ఆయన దోషి అని తేల్చిందా, దోషి అని తేలిస్తే ఆయన అరెస్ట్ అయినాడా? కాబట్టి సిబిఐ వీళ్ళు కోరుకోవడంలో ఏ మర్మం ఉండదో మనకే తెలియాలా. ఇంకా ఎందుకండి అందరికీ తెలిసిన విషయం మళ్ళీ పోల్ పెట్టి ఓట్లు వేయమంటారు అని చెప్పి ఇంకా ఈయన ఇంకా ఫుల్ మెచ్యూరిటీగా చెప్పినాడు. This is a why cheap D N A అంట. ఇంకా అద్భుతమైన కామెంట్ ఈయనైతే సరికొత్తగా ఇచ్చాడు, why cheap D N A అంట. Close the life. అసలు ఆశ్చర్యం కలిగించే విషయం ఏమిటంటే ఈ వైఎస్ఆర్సీపీ వారు ఎంతసేపటికి బొక్కలు వెతకడమే సరిపోతుంది కానీ పార్టీని ఎలా బతికించుకోవాలనే విచక్షణ లేకుండా పోతుంది. మీరు చేసే తప్పుడు ఆరోపణల మీద సరైన ఆధారాలు లేకుండా కనీస ఆధారాలతో కేసులు పెట్టలేని పరిస్థితుల్లో వీరు ఉన్నారు. కేవలం మీడియాలో ఆరోపణలు చేసినంత మాత్రాన సరిపోదు. వైఎస్ఆర్సీపీ వారు ఆలోచించుకోవాలి, కొంచెం మెదడు వాడాలి. మీరు చేసే ఆరోపణలకి ఆధారాలు ఉంటే వెంటనే చట్టపరమైన చర్యలకు ముందుకెళ్ళాలి అని చెప్పి ఒక అతను క్లియర్ కట్గా చెప్పాడు. అంటే వైసీపీకి వైసీపీని అభిమానించే వాళ్ళు కూడా వైసీపీకి చొరకలు అంటిస్తూ ఇంకైనా లైన్ మార్చండి, ఏదైనా ప్రూఫ్లు ఉంటేనే మాట్లాడండి అని చెప్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ నిజం, వాళ్ళు నైజం అదే. లాస్ట్ త్రీ ఇయర్స్ బ్యాక్ చెప్పాను. ఇంకా ఇదంతా ఏదో జగన్మోహన్ రెడ్డి గారిని అతిగా కామెంట్ చేసినట్టున్నాడు, అది మనం చదవము. Yes, more than two hundred percent without any doubt అంట. ప్రతి ఒక్కరు కూడా నిన్న పెట్టినటువంటి ఈ పోలింగ్ కంటెస్ట్లో అద్భుతంగా ఎవరికి వాళ్ళు అంటే న్యూట్రల్గా ఉన్నటువంటి వారు పాల్గొని వారి అభిప్రాయాలు ఈ రూపంలో కామెంట్ రూపంలో తెలియజేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇంక రెండు మూడు కామెంట్లు చదువుదాం. ఏంటి ఈ పోస్టు?
జమోరే, జోగి, జనార్దన్ ముగ్గురు కలిసి ఏపీ ప్రజల చెవుల్లో పూలు పెడదామనుకుంటున్నారు, కానీ ముగ్గురు దొంగలే అని చిన్న పిల్లలకు కూడా తెలుసు. అంటే జోగి రమేష్, ఆ జనార్దను, ఇంకా జగను, అంటే మూడు జాలు. సో వాళ్ళు ముగ్గురు కలిసి త్రిమూర్తులు మాత్రం ఈ పని చేయబోతున్నారు, ఈ పని చేస్తున్నారని అందరికీ తెలుసు అని ఒక అతను తనకున్నటువంటి హ్యూమర్తో ఆయన అంటూ ఒక కామెంట్ పెట్టాడు. ఇంక సేవ చేయడం ఎప్పుడో స్టార్ట్ చేశారు, హీస్ గ్రేట్. సిబిఐ ఎంత మంచి ఇన్వెస్టిగేషన్, అలాంటిది ఒక్క కేసు కూడా పరిష్కారం అవడం లేదు. నా thanks అన్న ప్రసాద్ అన్న, ఈయన కూడా నాకున్నటువంటి అభిప్రాయమే ఆయనకు కూడా ఉన్నది, కరెక్ట్గా చెప్పాడు ఆయన కూడా. ఈ కేసు కూడా జగన్ దగ్గర అదే అయిపోతుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని డిగ్రేడ్ చేస్తా మాట్లాడాడు. మనం చదవము. సీట్ బాగా పనిచేస్తుంది, బయటకి బాలయ్యకి మంత్రి పదవి తక్కువే, ఓన్లీ అలంకారం మాత్రమే అని బాలకృష్ణ గారికి, అంటే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ సబ్జెక్ట్ బాలకృష్ణ గారి పైన తన అభిప్రాయం అంటూ చాటుకున్నాడు వాసుదేవరావు అనే అతను. ఇంకా ఇలాంటి వారికి ఉరిశిక్ష విధించాలి అని చెప్పి ఎవరికి ఎవరు వాళ్ళ అభిప్రాయం క్లియర్ కట్గా పంచుకునేందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఎప్పుడు పోలింగ్ కంటెస్ట్ పెట్టినా కూడా మీ వంతు సహకారం అందిస్తారని చెప్పి మీ అభిప్రాయం తెలుపుతారని చెప్పి నేనైతే కోరుకుంటున్నాను. ధన్యవాదాలండి.